అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురంలో గోవులకు రక్షణ కల్పించాలంటూ భారతీయ జనతా పార్టీ నాయకులు రాస్తారోకో నిర్వహించారు. పట్టణంలో వీధి కుక్కల దాడిలో ఓ చిన్న గోవు చనిపోవడంతో ఇక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మున్సిపల్ అధికారులు, పురపాలకులు, ప్రజాప్రతినిధులు గోవులకు రక్షణ కల్పించకుండా ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నారంటూ సందర్భంగా బీజేపీ నాయకులు డిమాండ్ చేస్తూ వెంటనే గోవులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. gomatha ఒకటి వీధి కుక్కల దాడిన పడి మృతి చెందడంతో దాన్ని కలేవరాన్ని తీసుకెళ్లి మున్సిపల్ కార్యాలయం ఎదుట పెట్టి అక్కడే ధర్నా నిర్వహించారు బీజేపీ నాయకులు. gosala నిర్వహిస్తున్నామంటూ పెద్ద పెద్ద వ్యక్తులు ఒక కమిటీ వేశారని ఇప్పటివరకు దాని సంగతి తేల్చలేదంటూ సందర్భంగా బీజేపీ నేత పివి కృష్ణారావు ఇక్కడ డిమాండ్ చేశారు. ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా పాలకులు, ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్ వెంటనే స్పందించి గోవులకు రక్షణ కల్పించాలంటూ డిమాండ్ చేశారు. మార్కాపురం పట్టణంలోని చాలామంది గోవు యజమానులు దేవుడికి గోవును వదిలామంటూ ఇష్టారీతిగా రోడ్లపైకి వదిలారని, అవి అనేక రోడ్డు ప్రమాదాల్లో కాళ్ళు ఎరగొట్టుకోవడము లేదా ఇతర ప్రమాదాలకు గురి కావడంతో గోవులు ఇబ్బందులు పడుతున్నాయని, గోవులు ఎక్కడైతే ఇబ్బందులు పడతాయో అక్కడ ప్రజలు కూడా ప్రశాంతంగా ఉండరని సందర్భంగా కృష్ణారావు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గోవులకు రక్షణ కల్పించాలని, లేకుంటే ఉద్యమం ఉధృతం చేస్తామంటూ డిమాండ్ చేశారు. ప్రతి నెల గోవు ఏదో ఒకటి యాక్సిడెంట్లో చనిపోవడము లేదా కాళ్ళు ఎరగొట్టుకోవడం జరుగుతుందని అధికారులు గోవులకు ఒక gosala ఏర్పాటు చేశారు. దాన్ని వెంటనే బాగు చేసి గోవులు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలంటే సందర్భంగా డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బీజేపీ జాతీయ కౌన్సిల్ మెంబర్ శాసనాల సరోజిని, నియోజకవర్గ నాయకులు దేశెట్టి చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు వెంకటరమణ, మహిళా నాయకులు వాసవిప్రియ, మధ్య లక్ష్మీదేవి, రాజా శ్రీకాంత్, సుబ్బారావు, మురళి, జీవి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గోవుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, గోవుల పట్ల ప్రజాప్రతినిధుల నిర్లక్ష్య వైఖరి. భారత్ మాతాకి జై. ఈ గోవులు ఇలా రోడ్డు మీద పడ్డాయి. ఫండింగ్ ఉంది 14,50,000. రాజస్థాన్ వాళ్ళు చందాలు ఇచ్చారు. ఇక్కడ వాళ్ళు చేత అయితే చేయమని చెప్పండి, వాళ్ళని కాగితం రాసేవాడిని మేము చేస్తాం. భారతీయ జనతా పార్టీ తరఫున ఒక వారంలో సీఎం ముఖ్యమంత్రులు వస్తున్నారంటే ఒక రోజులో షెడ్లు వేసేస్తారు కదా సార్. ఏములను రక్షించాలని అధికారులకి ప్రజాప్రతినిధులకి ఎన్ని విజ్ఞప్తులు చేసినప్పటికీ కూడా దున్నపోతు మీద వానబడ్డ చందనంగా ఈ యొక్క అధికారులు ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తున్నారు. వారానికి ఒక గోవు మార్కాపూర్లో మరణిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం గోశాలకు ప్లేసు కేటాయించినప్పటికీ కూడా ఈ యొక్క అధికారులు ఈ గోవులన్నింటినీ ఎక్కడికి తరలించకుండా ప్రతిరోజు కూడా ఏదో ఒక చోట ఈ ఆవులకి ప్రమాదాలు జరుగుతూ ఈ యొక్క పాదచారులకి, వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వ ప్రతినిధులు కానీ, ప్రజాప్రతినిధులు పట్టించుకోవట్లేదు. దీనికి నిరసనగా ఈ రోజు కూడా ఒక గోవు చనిపోతే అధికారుల నిర్లక్ష్య వైఖరి ఎంతో తేటతెల్లమవుతుంది. వెంటనే గోశాలకు ఈ ఆవులన్నింటినీ తరలించి గోవులకు రక్షణ కల్పించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
Thank you for watching Agni News.